పవన్ కళ్యాణ్ విజయం నేర్చుకోవలసిన పాఠం. పవన్ కళ్యాణ్ మొదటి సినిమా విజయం తొలి ప్రేమతో లభించింది. అలాగే మొదటి రాజకీయ విజయం 2024 జనరల్ అసెంబ్లీ ఎలక్షన్స్లో లభించింది. సో ఈ ప్రయాణం నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి, ఒక సివిల్స్ ఆస్పిరెంట్ తెలుసుకోవాల్సినటువంటి, నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏంటో చూద్దాం. అంటే సివిల్స్ ఆస్పిరెంట్ ప్రయాణం కూడా పవన్ కళ్యాణ్ జీవితంలాగానే ఆ రోడ్డు సాఫీగా ఉండదు. సాఫీగా ఉంది అనుకునేంతలోగా శత్రువులు సృష్టించేటటువంటి ఆటంకాలు ఎన్నో ఉంటాయి. కానీ ఓపికతో ప్రయాణం చేస్తే విజయం నీదే అనే స్ఫూర్తి కూడా ఉంటుంది. అది ఎలాగో చూద్దాం. Haters may hate this comparison. అంటే కొంతమంది వాళ్ళు బేసిక్గానే నెగిటివ్ ఉంటారు, ఏది చెప్పినా హేట్ చేస్తుంటారు, డిస్లైక్లు కొడుతుంటారు. Let them hate. So if you don't like this video, stop watching this video. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు యూపీఎస్సీ ఆప్షనల్ సింపోజియం ఫెస్టివల్ ఒకటి నిర్వహిస్తున్నాం. జూన్ 30th నుంచి జూలై 7th వరకు 7 రోజుల పాటు. ఈ optionals Telugu literature, PSIR, maths, anthropology, sociology, public administration, geography, ఇవి ఈ నిర్దేశించిన డేట్స్తో ఈ ఆప్షనల్స్తో పాటు GS ఓరియంటేషన్ కూడా ఉంటుంది. Optional subject orientation 10 to 11:30 ఉంటే GS orientation 11:30 to 1 ఉంటుంది. This is free and open for all. 7th రోజున అంటే సండే రోజు 7th July రోజున F3 programme అంటే face to face with faculty. ఈ మొత్తం ఫ్యాకల్టీ అందరూ మీతోటి ఇంటరాక్షన్ అవుతారు. సో మొదటి అంశం ఏంటి అంటే అభిమానులు, శత్రువులు ఇద్దరు కూడా పీకేకి సర్వసాధారణం. అభిమానులు ఎంతమంది ఉంటారో శత్రువులు కూడా అంతేమంది ఉంటారు. శత్రువులకి భయపడకుండా మనల్ని ఎవడు ఆపేది అనే నినాదంతో ఆయన ముందుకు వెళ్ళిపోతుంటారు. సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్స్ కూడా ఈ ఇద్దరు ఉంటారు. అభిమానులేమో మనల్ని కన్న పేరెంట్స్ అండ్ మనతో ఉండే ఫ్రెండ్స్, శత్రువులేమో మన చుట్టాలు, ఇంటి పక్కోళ్ళు. వీళ్ళు ఎప్పుడు మనల్ని గిలుద్దామా, ఎప్పుడు మనల్ని అవహేళన చేద్దామా, ఎప్పుడు మనల్ని విమర్శిద్దామా, వెక్కిరిద్దామా అని చూసేటటువంటి వాడు. ఎలా అయితే పిఎస్పీకేకి శత్రువులు ఎప్పుడు నువ్వు 4 పెళ్ళిళ్ళు చేసుకున్నావు, 3 పెళ్ళిళ్ళు చేసుకున్నావు అని వెక్కిరించి అవహేళన చేసేటటువంటి రకాలు ఎవరైతే ఉంటారో అలాంటి శత్రువులే మనకు కూడా ఉంటారు. పిఎస్పీకేకి జయాపజయాలతో సంబంధం లేదు. ఆయా సినిమాలకి జయాపజయాలతో సంబంధం లేదు, ఆర్ రాజకీయాల్లో జయాపజయాలతో కూడా సంబంధం లేదు. ఆయన పని చేసుకుంటూ పోతాడు. సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్ కూడా సేమ్ టు సేమ్, తేడా అలా గడ్డం ఒకటే. పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడు గడ్డం గీసుకుంటాడు, కొన్నిసార్లు గడ్డం పెంచుతాడు. బట్ సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్ ఎప్పుడు గడ్డం పెంచుకునే ఉంటాడు. పిఎస్పిఏకి జయాపజయాలతో సంబంధం లేదంటున్నాం. He is a fighter and an aspirant is also a fighter. ఎలా అంటే 2014 పోటీ ఆయన పోటీ చేయలేదు, పార్టీ పెట్టాడు, వేరే వాళ్ళకి సపోర్ట్ ఇచ్చాడు అండ్ preparation స్టేజ్ మొదలుపెట్టాడు. సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్ కూడా ఫస్ట్ ఇయర్లో ప్రిపేర్ అవుతాడు, అటెంప్ట్ ఇవ్వడు.
2019లో PSPK 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయాడు. సివిల్స్ ఆస్పిరెంట్ కూడా ఫస్ట్ అటెంప్ట్లోను సెకండ్ అటెంప్ట్లోను prelims ఫెయిల్ అవుతాడు, లేకపోతే సెకండ్ అటెంప్ట్కి వచ్చేటప్పటికి మెయిన్స్ ఫెయిల్ అవుతాడు, థర్డ్ అటెంప్ట్కి వచ్చేటప్పటికి ఇంకొకటి ఫెయిల్ అవ్వచ్చు. బట్ 2024లో PSPK 100% strike rate. 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాలు గెలిచాడు. 2 ఎంపీ సీట్లు పోటీ చేసి అవి కూడా గెలిచేసాడు. ఇంత 100% స్ట్రైక్ రేట్తో ఉండేటటువంటి హీరో ఇంకెవడెవడు ఉండరు రాజకీయాల్లో. అలాగే సివిల్స్ ఆస్పిరెంట్ కూడా ఒక సెకండ్ అటెంప్ట్లోనో థర్డ్ అటెంప్ట్లోనో ఇచ్చిన తనకున్నటువంటి అనుభవం నేపథ్యంలో కొడితే దిమ తిరిగిపోయేటట్టుగా టాప్ 10 ర్యాంకుల్లో ఉంటాడు. PSPK ప్రయాణం, రాజకీయ ప్రయాణం 10 ఏళ్ళు, అండ్ సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్ ఈ preparation ప్రయాణం ఒక 5 ఏళ్ళు ఉంటుంది. ఏదేమైనా విజయం లేట్ అవ్వచ్చేమో కానీ విజయం మాత్రం పక్కా. కానీ విజయం ఇద్దరికీ బాధ్యతను తీసుకొస్తుంది. ఆయన చెప్పినట్టుగా PSPK బాధ్యత 175 నియోజకవర్గాలదైతే ఒక IAS అధికారి యొక్క బాధ్యత దేశంలో ఉన్న 866 జిల్లాలది. గుర్తుపెట్టుకోండి. జై హింద్.